హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చేసి అయితే Bhimavaram వచ్చామండి. ఇది వచ్చేసి అయితే Bhimavaram. మా అబ్బాయిని hospital తీసుకొచ్చామన్నమాట. అంతకుముందు వీడియోలో కూడా చేశాను ఒక వీడియో, మా అబ్బాయిని hospital తీసుకొచ్చింది. వాళ్ళు అయితే పదిహేను రోజులకు తీసుకురమ్మన్నారని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చామన్నమాట హాస్పిటల్కి. అక్కడి నుంచి అయితే బ్లడ్ టెస్ట్లు రాశారండి. బ్లడ్ టెస్ట్లు, ఎక్స్రే రాశారు. అవి అయితే అయిపోయిన తర్వాత ఆ టెస్ట్లు ఇచ్చిన అయితే ఇక్కడికి వెళ్ళమని చెప్పారు. ఇది వచ్చేసి అయితే Bhimavaram Bhimavaram hospital అనమాట. నేను కూడా ఫస్ట్ టైం అండి హాస్పిటల్లో రావడం. ఈ hospital కూడా చూడలేదు నేను. Bhimavaram Bhimavaram hospital అండి. ఇది చాలా పెద్ద hospital అండి, బాగుంది. ఇంకా అందరూ ఉన్నారండి, అన్ని స్పెషలిస్టులు, అన్ని మన ఒంట్లో ఎన్ని జబ్బులు ఉన్నాయో అన్ని జబ్బులకి అందరూ ఉన్నారు డాక్టర్లు. hospital అయితే మాత్రం చాలా పెద్ద hospital అండి ఇది. ఇంకా మా అబ్బాయిని అయితే ఇంకా టెస్ట్లు అవి ఇచ్చుకుని తీసుకొని ఇంకా ఇక్కడ తీసుకొచ్చాం ఈ Bhimavaram Bhimavaram హాస్పిటల్కి. ఇక్కడ వచ్చేసి అయితే చీటీ రాయించుకున్నారు. చీటీ తీసుకోవాలి మళ్ళీ ఈ హాస్పిటల్లో కూడా. అక్కడో చీటీ, ఇక్కడో చీటీ అనమాట. ఈరోజైతే అసలు ఆ హాస్పిటల్లోనే మార్నింగ్ అయితే మేము టిఫిన్ చేయకుండా, బ్రేక్ఫాస్ట్ ఏం చేయకుండా అసలు పరగడుపుని తీసుకురమ్మన్నారు, ఎందుకంటే టెస్ట్లు చేయడానికి. అందుకని చెప్పేసి మేమైతే ఎనిమిదిన్నరకే రెడీ అయ్యి వెళ్ళిపోయాము. బ్లడ్ టెస్ట్లు అన్నీ అయిపోయినాయి అయిపోయింది పదకొండు అయిపోయింది. ఇంకా టిఫిన్ చేయడానికి డాక్టర్లు ఇంకేం చెప్పలేదు, ఇంకా అలాగే ఉన్నారు. మా పిల్లలు కూడా టిఫిన్ కూడా చేయలేదు పొద్దున్నుంచి. టెస్ట్లు అయితే అన్నీ అయిపోయినాయి. Urine test, blood test, x-ray అన్నీ తీశారు. తర్వాత hospital అయితే ఇంకా వెయిట్ చేసామండి. డాక్టర్ గారు అయితే చాలాసేపు తర్వాత వచ్చారు. చాలా పెద్ద hospital అండి ఇది. ఆ తర్వాత అయితే ఇంకా చూశారు. చూసిన తర్వాత కొంచెం మెడిసిన్స్ అవి రాసి ఇచ్చారు. ఎందుకంటే అంతకుముందు నేను వీడియోలో చెప్పాను కదా, మా అబ్బాయికి గొంతు దగ్గర చిన్న కంతి కింద వేసిందండి నాలుక మీద. దానికోసమని ఇంకా అదైతే ఆపరేషన్ చేసి తీసేశారు. అయిపోయింది, ఛానల్ అయిపోయింది. ఫైవ్ సిక్స్ ఇయర్స్ అలా అయిపోయింది, ఛానల్ అయింది. కానీ నైట్ టైం పడుకున్నప్పుడు కొంచెం గురక కింద అవుతుందండి, దానికని చెప్పేసి ఒకవేళ దానివల్ల వచ్చిందేమో అనేసి మా భయం అనమాట. అందుకని తీసుకొచ్చాం. తర్వాత ఇక్కడైతే డాక్టర్ అయితే సీనియర్ డాక్టర్ అండి, ఆయన చూశారు. చూసిన తర్వాత దానివల్ల అయితే ఏం కాదు అని చెప్పారు, తగ్గిపోతుంది అని చెప్పారు. మరి ఏమవుతుందన్న తెలియదు. మీరు కూడా ప్రే చేయండి మా అబ్బాయి తొందరగా తగ్గాలని చెప్పేసి. ఇక్కడైతే ట్యాబ్లెట్లు రాశారండి. ట్యాబ్లెట్లు రాసిచ్చారు, మొత్తం మెడిసిన్ అంతా రాసిచ్చారు. మా ఇంకా hospital అయితే లోపల అయితే డాక్టర్ దగ్గర నేను వీడియో తీయలేదు, ఎందుకంటే చాలా పెద్ద hospital అండి. ఇక్కడ వీడియో తీయొచ్చో తీయకూడదో తెలియదు, నేనైతే తీయలేదు. మా వాళ్ళైతే మెడిసిన్ తీసుకురావడానికి కిందకి వెళ్ళారు, అందుకని చెప్పేసి ఇక్కడ ఉన్నాను అనమాట. ఇప్పుడు చూసిందంతా అయితే కౌంటర్ అండి. అక్కడ ఇంకా హాస్పిటల్కి అన్నీ చూపించేసుకున్న తర్వాత అక్కడ టెస్ట్లో మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే బయటకు వచ్చాం. ఇది వచ్చేసి అయితే మొత్తం బయట పార్కింగ్ ఏరియా అనమాట. మళ్ళీ ఇక్కడ అయిపోయిన తర్వాత ముందు చూపించుకున్న hospital కాడికి వెళ్ళాలన్నమాట.
మళ్ళీ అన్నీ చూపించడానికి. ఆ రోజైతే ఎయిట్ థర్టీకి వెళ్ళామండి. ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది మేము వచ్చేసరికి. హాస్పిటల్లోనే చాలా టైం ఎక్కువైపోయింది. ఎందుకంటే రెండు హాస్పిటల్లో మళ్ళీ బ్లడ్ టెస్ట్కి వేరే వేరే దగ్గరే మొత్తం మూడు మూడు తిరిగాము ఆ రోజైతే మా పిల్లోడిని తీసుకుని. తర్వాత అయితే మధ్యలో మధ్యలో అయితే టిఫిన్ ఇప్పించాం టెస్టులు అన్నీ అయిపోయిన తర్వాత. ఎందుకంటే పొద్దున్న నుంచి ఏం తినలేదు కానీ పొద్దుటే వెళ్ళిపోయాం మేము. ఇంకా ఇది వచ్చేసి అయితే బయట పార్కింగ్ అనమాట, Bhimavaram Bhimavaram hospital parking. చూసారు కదా, hospital అయితే చాలా పెద్దది. నేను Bhimavaramలో ఇప్పుడే చూసానండి, హాస్పిటల్కి ఎప్పుడే వెళ్ళలేదు నేను. ఇప్పుడు ఇంకా మా అబ్బాయికి రాసిచ్చారు కదా, అందుకని వెళ్ళామన్నమాట. మేము వెళ్ళింది అయితే చిన్న హాస్పిటలేనండి, మామూలుగా గొంతు చెవి ముక్కు hospital. మా ఊరు డాక్టర్ గారు రాసిచ్చారు, అక్కడికి వెళ్ళామన్నమాట. ఆయనేమో మరి ఇక్కడికి రాసిచ్చారు, అక్కడ ఆయన దగ్గర లేవంట టెస్టులు చేసి గొంతు దగ్గర, అందుకని చెప్పి మళ్ళీ ఈ hospital రాసిచ్చారనమాట. ఇది వచ్చేసి అయితే మొత్తం hospital గ్రౌండ్ అండి, మొత్తం ఇదంతా hospital చూసారు కదా. లోపలైతే మాత్రం చాలా బాగుందండి hospital, పెద్ద hospital, మంచి చాలా నీట్గా ఉంది. మొత్తం అన్ని స్పెషలిస్టులు ఉన్నారండి, అందరు స్పెషలిస్టులు ఉన్నారు. మనకి ఎన్ని జబ్బులు ఉన్నాయి అన్నీ ఉన్నారు. పర్లేదు బాగానే చూశారు మాకైతేని. సీనియర్ డాక్టరే చూశారు, మాకు మెడిసిన్ ఇచ్చారండి. మరి ఎలా ఉంటుందో తెలీదు, మళ్ళీ తీసుకురమ్మన్నారు మెడిసిన్ అయిపోయిన తర్వాత. చూసారు కదా, ఇదంతా అయితే మీకు చూపించడం కోసం <laughs> నేను మళ్ళీ hospital మొత్తం గ్రౌండ్ అంతా ఒకసారి తీసుకెళ్ళమని చెప్పాను అనమాట. తీసుకెళ్ళారు. ఇదండి లోపల మొత్తం. ఇంక ఇది వచ్చేసి అయితే బయటకు వచ్చేసి బయటకు వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి సందులో ఉందనమాట. ఇది వచ్చేసి Bhimavaram Bhimavaram hospital చాలామందికి తెలిసే ఉంటుంది కదా, అదనమాట. అలా అయితే hospital అంతా అయిపోయిన తర్వాత మేమైతే భోజనం చేయడానికి వచ్చాము. ఇంకా పొద్దుటి నుంచి ఇక్కడే ఉన్నాం కదా, ఇంకా మా మా వాళ్ళు బిర్యానీ కావాలంటే బిర్యానీ తీసుకున్నాం. తీసుకుని ఇంకా తినేసిన తర్వాత తినడాడికి నాలుగైందండి టైము. నాలుగైన తర్వాత ఇంకా బయలుదేరి వచ్చేసరికి మా ఇంటికి వచ్చేసరికి ఐదున్నర అలా అయింది. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇగోండి ఇవన్నీ అయితే టెస్టులు అనమాట, రిపోర్ట్స్ ఇగోండి చూసారు కదా, ఇవన్నీ తీపిచ్చారు ఈరోజు హాస్పిటల్కి. నేనైతే ఖత్తర్ నుంచి వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్కి చాలా డబ్బులు అయిపోయినాయండి నాకైతే. మా పిల్లోడికి రెండు సార్లు, నాకు ఇంకా మా వాళ్ళ పిల్లలకి ఇంకా ఇప్పుడు చలికాలం కదండి, అత్తమాన హెల్త్ అసలు ఏం బాగుంటలేదు. దానివల్ల ఇంకా అత్తమాన హాస్పిటల్కి వెళ్ళవలసి వస్తుంది. ప్రస్తుతానికి నాకు కూడా ఇప్పుడు బాగాలేదండి, జలుబు చేసింది బాగా, జ్వరము. ఇంకేం చేద్దాం తప్పదు. ఇంకా పిల్లల కన్నా ఎక్కువ కాదు కదా, ఇంక అందుకని మొత్తం మళ్ళీ తర్వాత అయినా ఇబ్బంది అయిద్ది పెద్ద ఎదిగిన తర్వాత అని చెప్పేసి ఇంకా ఇప్పుడే అన్నీ తగ్గాలని చెప్పేసి ఇప్పుడే టెస్ట్లు అవి చేయించామన్నమాట. దేవుని దయ వల్ల అయితే ఏమీ లేదండి. అంతకుముందు ఆపరేషన్ చేసింది అదేమి ప్రాబ్లం కాదన్నారు, పర్లేదు తగ్గిపోతుంది అన్నారు, నార్మల్గానే వస్తుందని చెప్పారు. మామూలుగా ముక్కు దగ్గర అయితే కొంచెం చిన్నగా అవి వచ్చినాయి అని చెప్పారు కంతుల కింద. అవి అయితే ఇప్పుడు ట్యాబ్లెట్లు ఇచ్చారండి. పదిహేను రోజుల తర్వాత అవి కరిగితే ట్యాబ్లెట్ల వరకు కరుగుతుందంట, లేదు అంటే కనుక కొంచెం అవి చేసి తీస్తానని చెప్పారు. మళ్ళీ తీసుకెళ్ళాలి. ప్రస్తుతానికైతే ఇవ్వండి. మందులు మొత్తం చాలా ఎక్కువ ఇచ్చారు. దేవుని దయ వల్ల ఈ మందులకి కరగాలని నేనైతే అనుకుంటున్నాను, ఏమైద్దో మరి తెలీదు. మా అబ్బాయి అయితే బాగానే ఉన్నాడండి, బాగానే తింటున్నాడు, బాగానే ఉంటున్నాడు. కానీ నైట్ టైం మాత్రం పడుకున్నప్పుడు కొంచెం గురక కింద వస్తుంది అనమాట. దానివల్ల పెద్ద అయిన తర్వాత ఇబ్బంది రాకుండా ఉండడం కోసం <laughs> అనేసి ఇప్పుడు చూపిస్తున్నాను అంతే. ప్రస్తుతానికైతే అంతా బాగానే ఉంది, డాక్టర్లు కూడా ఏం పర్వాలేదు అంతా బాగానే ఉందని చెప్పారు. ఎందుకంటే అప్పుడు ఇలాగా జరిగింది కదా అందుకని చెప్పేసి భయం అంతే, అంతకుమించి ఏం కాదు. దేవుని దయ వల్ల అయితే చూపించేసామండి హాస్పిటల్కి. ఏదో రకంగా మెడిసిన్ అన్నీ ఇచ్చారు, ఎక్కువ మెడిసిన్ ఇచ్చారండి. మొత్తం టెస్ట్లు మొత్తం మేము అంతకుముందు ఆపరేషన్ చేయించిన రిపోర్ట్స్ అన్నీ పట్టుకుని వెళ్ళాం. పట్టుకుని వెళ్తే మొత్తం అవన్నీ చూసి చేశారనమాట. ట్యాబ్లెట్స్ అన్నీ ఇచ్చారు. తర్వాత అయితే ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము hospital అన్నీ చూపించుకున్న తర్వాత. మధ్యలో డీమార్ట్కి వెళ్ళామండి. డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే నేను వీడియో తీయలేదు, అప్పటికే పొద్దుటే వెళ్ళాం కదా, అసలు తలనొప్పి అండి, అసలు తగ్గలేదు. పొద్దు పొద్దుట వెళ్ళిపోవడం వల్ల డీమార్ట్లోకి వెళ్ళి కొంచెం ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకున్నాం. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ దగ్గర ఎక్కడెక్కడ తీసుకున్న ఎక్కువ రేట్లు ఉన్నాయండి. డీమార్ట్లో అయితే ఇంకొకసారి తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ఇంకా డీమార్ట్లోకి వెళ్ళామన్నమాట. డీమార్ట్లోకి వెళ్ళి ఇంకా నాకు కావాల్సిన సరుకులు మొత్తం అన్నీ తీసుకున్నాను. ఈ సరుకులన్నీ వచ్చేసి అయితే మూడు వేల ఆరు వందలు ఎంత అయినాయండి మొత్తం అన్నిటికి. అన్ని రేట్లు అండి, చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. టిఫిన్ ప్లేట్లు కూడా తీసుకున్నాను. ప్లేట్లన్నీ మా పగిలిపోయినాయండి, మా ఊళ్ళు పగలగొట్టేశారు, అందుకని టిఫిన్ ప్లేట్స్ కూడా తీసుకున్నాను అనమాట అక్కడే. అదనమాట మా హాస్పిటల్కి వెళ్ళిన వీడియో ఇది. మా పిల్లల్ని మళ్ళీ తీసుకెళ్ళాలండి వీడియో, మళ్ళీ తీసుకెళ్ళాలి హాస్పిటల్కి. ఎలా ఉంటుంది ఏంటో మరి తెలియదు. తగ్గాలని మీ అందరూ బ్లెస్ చేయండి, చూసిన వాళ్ళందరూ కూడా ప్రేయర్ చేయండి మా అబ్బాయి కోసం. ఓకేనండి. ఇవ్వండి మొత్తం నేను తెచ్చుకున్న సరుకులు మొత్తం. వీటికే నాలుగు వేలు దాకా అయిపోయినాయి, మూడు వేల ఆరు వందలు ఎంత అయినాయి మొత్తం అన్నీ. అదనమాట ఈరోజు మేము హాస్పిటల్కి వెళ్ళిన వీడియో. ఆ hospital అయితే అందరూ స్పెషలిస్టులు ఉన్నారు కాబట్టి బాగానే చూస్తారనుకుంటాను. పెద్ద hospital అది. వచ్చేసి అయితే కొబ్బరి ప్యాకెట్లు ఇట్లా అయ్యి మా ఇక్కడ కూడా ఉంటున్నాయి డీమార్ట్లో అయ్యి మా వాళ్ళు ఇద్దరు తీసుకున్నారు అయ్యి. అదే అండి నేను తెచ్చుకున్న సరుకులు ఇదనమాట. ఆ వాతావరణం అయినా బాగాలేదండి, అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు మంచు ఎక్కువ పడడం వల్ల అందరికీ జలుబులు జ్వరాలు అన్నీ వచ్చేస్తున్నాయి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకున్న ఛానల్ని. ఓకేనండి, బాయ్ అండి. ఇది వచ్చేసి అయితే నూట పది రూపాయలు అంట.